హాయ్, హలో, నమస్తే. This is Purnima. Welcome back to our channel. Dasara నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే చక్కెర పొంగల్ని నేను గోధుమ రవ్వతో చేసి చూపించబోతున్నాను. యూజువల్గా చక్కెర పొంగలి అంటే రైస్ పెసరపప్పుతో చేస్తాం కదా, కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా గోధుమ రవ్వతో చక్కెర పొంగల్ చేసి చూపించబోతున్నాను. ఈ రవ్వని కొన్ని ప్లేసెస్లో బెన్సీ రవ్వ, ఎర్ర రవ్వ, గోధుమ రవ్వ అని కూడా అంటారు. ఈ చక్కెర పొంగల్ని చాలా హెల్దీ వేలో నేను చేసి చూపించబోతున్నానండి. So let's start the process. Stove on చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని వన్ కప్ వరకు గోధుమ రవ్వను వేసుకోవాలి. హాఫ్ కప్ పెసరపప్పును వేసుకొని ఈ రెండింటిని మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ వేసుకొని టూ టైమ్స్ కడగాలి. తర్వాత దీనిలోనే ఫోర్ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. మనం రవ్వని పెసరపప్పుని కలిపి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాం కాబట్టి ఫోర్ కప్స్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. దీనిలోనే కొంచెం గీ వేసుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చేలోపు మనం బెల్లం వాటర్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వన్ కప్ బెల్లం తురుము, హాఫ్ కప్ షుగర్ ఈ రెండింటిని వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే కనుక వన్ కప్ బెల్లం, వన్ కప్ షుగర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీనిలో వన్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ రెండింటిని కరిగించుకోవాలి. ఇది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఎయిర్ పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే రవ్వ పెసరపప్పు చక్కగా కుక్ అయ్యాయి. చూసారు కదా, ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసుకొని ఈ రవ్వలో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. దీనిలోనే హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అస్సలైన ఇంగ్రీడియంట్ వేస్తున్నాను, అదేంటంటే పచ్చకర్పూరం. ఇది చిటికెడు వేసుకుంటే గుళ్ళో ప్రసాదం టేస్ట్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఇది వేస్తేనే మనకి గుళ్ళో ప్రసాదం టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే థిక్గా అయిపోతుంది. తర్వాత ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దీనిలో కొంచెం గీ వేసుకోండి. దీనిలో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. చక్కెర పొంగల్లో ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలోనే కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చక్కెర పొంగల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా అమ్మవారికి గోధుమ రవ్వతో చక్కెర పొంగల్ నైవేద్యం రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతుంది. మీకు ఒకవేళ రైస్తో చేసిన చక్కెర పొంగల్ కావాలి అనుకుంటే మన ఛానల్లోనే ఆల్రెడీ ప్రసాదం రెసిపీస్లో నేను పోస్ట్ చేశాను, ఒకసారి అది చూడండి. ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to my channel. Thanks for watching.